Seven Justice Krishnamohan గారి ముందు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్స్ ఎలా అవినీతి, ఎలక్షన్ కమిషన్ కోట్ల రూపాయలు కలెక్ట్ చేయడం మనం చూసిందే. దేశంలో తొమ్మిది వేల కోట్లు. అలాగే విశాఖపట్నంలో జరిగిన ఎలక్షన్ అయితే అసలు అవినీతి. అక్కడ district collector returning officer May twenty థర్డ్ని honourable high court order ఇచ్చినప్పటికీ ఆర్డర్ పట్టించుకోకపోవడం, సీసీటీవీ కెమెరాల చుట్టూ పెట్టకపోవడం, లైవ్ లింకులు మాకు ఇవ్వకపోవడం, అక్కడ ఈవీఎంలు ట్యాంపర్ అవ్వడం, ఒక్కొక్క బూత్లో రెండు వేల బూతుల్లో ఎన్ని ఓట్లు మాకు పడ్డాయి, ఆ బూతుల్లో కనీసం ఒక బూత్లో ఎనభై ఓట్లు మా main coordinator family members, church members వేస్తే అక్కడ ఒక్కోటు కౌంట్ లేదు. మా ఫాదరు ఫ్యామిలీ మెంబర్స్ ఇరవై ఐదు మంది దగ్గరుండి ఇరవై ఓట్లు వేస్తే రెండు ఓట్లే కౌంటింగ్. ఇలాగ పద్దెనిమిది వందల బూతుల్లో ఎట్లా అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేసి, ఈవీఎంలు ట్యాంపరింగ్ ఎలాగవుతున్నాయని అప్లై చేసి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హరిప్రసాద్ అప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ అయిందని రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో కోర్టుకి వెళ్ళడు, సుప్రీం కోర్టుకి. ఇది వరస్ట్ ఎలక్షన్.